Welcome to CSR BULL SHOW YouTube channel. Friends, మీరు చూస్తున్న ఆరారు పళ్ళ ఒంగోలు కోడలు ఫ్రెండ్స్, ఇవి రైతు అయితే అమ్మకానికి పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు కేరాగుకు చెందిన యొక్క ఆరారు పళ్ళ ఒంగోలు కోడలు అయితే అమ్ముతున్నారు. వీటి రేట్ వచ్చేసి 1,50,000గా చెప్తున్నారు, 1,50,000. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయాల్సిన రైతు నెంబర్ వచ్చేసి 8897965809. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. కొత్త వాళ్ళు కూడా ఇలాంటి సేల్స్ వీడియోస్ మన ఛానల్ ద్వారా పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.